హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మరికొత్త బిల్డింగ్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అది ఏంటి, ఎక్కడ అనేది మీకు డీటెయిల్స్ చెప్తాను నేను. మీరు బిల్డింగ్ చూడండి, ఓకే అనుకుంటే కనుక అప్పుడు మిగిలిన విషయం మొత్తం వీడియో పూర్తిగా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇది నూట అరవై ఆరు గజాలండి, North Facing, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే బిల్డింగ్ ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది బిల్డింగ్ అయితేనే. వర్క్ పరంగా అయితే ఎక్కడ రాజీ పడలేదన్నమాట, అంత బాగా కట్టారు బిల్డర్ అయితేనే. స్వీట్ వాటర్ అండి, hundred percent vastu, eighty percent bank loan. Building చూస్తే మీకే అర్థమైపోతుంది కదా ఎలా ఉంది ఏంటి అనేది. ఒకసారి బిల్డింగ్ ప్రతిదీ చూడండి, మీరు చూసి ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి ఫ్రెండ్స్. టూ బిహెచ్కే అండి ఇది. Double bedroom, hall, kitchen with puja room అండి. North Facing, ఓకేనా ఫ్రెండ్స్? కబోర్డ్ వర్క్లో కూడా కంప్లీట్ కబోర్డ్ వర్క్ ఫ్రెండ్స్, ఎక్కడ చిన్న వర్క్ అయితే లేదనమాట. Ready to move. Colour combination బాగుంది కదా, డీసెంట్ కలర్స్ ఇచ్చారు అన్నీ కూడా. ఇది ఇటువైపు సన్ అవుట్లుక్ కూడా మీకు తర్వాత చూపిస్తాను. ఇది హాల్ అండి. అంటే ఫ్రంట్ ఒక హాల్ వచ్చింది, ఇక్కడ ఒక హాలు, డబుల్ హాల్స్ వచ్చినాయి అనమాట. ఫ్రెండ్స్, బిల్డింగ్ నచ్చిందంటే కనుక వెంటనే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి తప్ప ఇంకా ఆలోచించద్దు. తర్వాత నేను మనసులో ఒకటి చెప్తాను ఫ్రెండ్స్, అది ఎలా అంటే బిల్డింగ్ కొనుక్కునేది మీరు, డబ్బులు కట్టేది మీరు. మీకు బిల్డింగ్ అంటే ఒకటి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆలోచించుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫాదరు మదరు, మీ father in law, mother in law, ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, మీరందరూ ఆలోచించిన ఒక నిర్ణయం రండి తప్ప అవుటర్స్ నిర్ణయం అయితే తీసుకోవద్దని నేను చెప్తానండి. ఎందుకంటే అవుటర్స్ మీకు అంటే శ్రేయోభిలాషి కావచ్చు అతను వాళ్ళు, లేదంటే అదర్ ఏదైనా కావచ్చు, కానీ వాళ్ళు ఎంతవరకు కరెక్ట్ చెప్తున్నారు, వాళ్ళు ఎంతవరకు మనకి ఇది చేస్తున్నారని ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. అదర్ పర్సన్ మీరు ఏదైనా సరే ప్రాపర్టీ పర్చేస్ చేసుకున్నప్పుడు అదర్ పర్సన్ ఎంటర్ చేయొద్దని నేను అనుభవంతో చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే ఎందుకు చెప్తున్నాను ఇలాగ ఏంటనేది నేను మీకు మరొక వీడియో అయితే ఫుల్గా మీకు షేర్ చేస్తాను. ఇది లెంత్ ఎక్కువ అయితే మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు.
దయచేసి నేను ఫ్రెండ్స్ ఒకటే చెప్తున్నాను మీకు, మీ అత్తమామలు, మీ ఫాదరు మదరు, మీ బావ మరుదులు, లేదా మీ సిస్టర్సు, ఇన్ కేస్ మీ ఫ్యామిలీ మెంబర్సు ఓకే, లేదు మీ వైఫ్ అండ్ హస్బెండ్ ఓకే, నిర్ణయం తీసుకోండి, పర్చేస్ చేసుకోండి. అంతేకాని అదర్ పర్సన్ని ఎంటర్ చేయకండి హౌస్ కొను. ఏ ప్రాపర్టీ అయినా సరే ఫ్రెండ్స్, నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఏ ఏ ప్రాపర్టీ కొన్నా అదర్ పర్సన్ మీరు ఎంటర్ చేయొద్దు దయచేసి. ఓకేనా ఫ్రెండ్స్? అర్థం చేసుకోండి. ఇంతలా నేను మెన్షన్ చేస్తున్నాను అంటే మీరు అర్థం చేసుకుంటారని, ఆల్రెడీ మీకు అర్థమైపోయిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తే కంపల్సరీ అర్థమైపోతుందండి. ఎందుకు నేను ఈ వీడియో ఇప్పుడు వదులుతున్నాను కారణం కూడా నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది ఫ్రెండ్స్. నేను చెప్తున్నాను ఇది. మనం అనుకుంటాం అతను మన మిత్రుడు, ఆమె మన మిత్రురాలు, మన మంచి కోరుతుంది అనుకుంటున్నాం. నెవర్ ఫ్రెండ్స్, ఇవే నమ్మకండి. ఎక్స్పీరియన్స్, ఇక్కడ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, నా కళ్ళతో నేను చూసింది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మరీ ఎక్కువగా వీడియోలో చెప్తే బాగోదు కానీ నేను చెప్పలేకపోతున్నాను. మిమ్మల్ని సైడ్ వేసి ఆ హౌస్ వాళ్ళు తీసుకోవడానికి ట్రై చేసే ఫ్రెండ్స్ కూడా మీలో ఉన్నారు, మీరు గమనించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం ఎమోషనల్ ఫీల్ అవుతున్నాను, సారీ ఏమనుకోవద్దు. నాకు అలాంటి చీటింగ్లు నచ్చవు ఫ్రెండ్స్. నేను ఎంత క్లారిటీగా ఉంటానో అవతల పర్సన్ కూడా అంతే క్లారిటీగా ఉండాలని నేను అనుకుంటాను. ఓకేనా? మీ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే పర్చేజ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఆలోచించుకోండి. మీకు ఇంకా నచ్చలేదా మీ సిద్ధాంత్ గారిని తీసి తెచ్చుకోండి. సిద్ధాంత్ గారు చూసిన తర్వాత ఓకే అన్న తర్వాతే మీరు పర్చేజ్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఎందుకంటే ప్రతి బిల్డరు వాస్తుపరంగానే బిల్డింగ్ కడతారండి. సిద్ధాంత్ గారు వద్దు అన్నారంటే మీరు ఆగిపోండి, నేను ఏమీ అనను. కానీ అదర్ పర్సన్ ప ఎంటర్ చేసి వాళ్ళు వద్దంటే మీరు ఆగారంటే మటుకు అది కరెక్ట్ కాదని నేను పక్కాగా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? మీరు వెళ్ళిన తర్వాత, నేను వచ్చిన తర్వాత వాళ్ళు బిల్డర్ దగ్గరికి వెళ్ళి ఆ బిల్డింగ్ మాకు కావాలని అడిగే వాళ్ళు కూడా ఉన్నారండి. అవసరం అనుకుంటే వాళ్ళు కూడా నేను ఎంటర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంత ఎమోషనల్గా చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి దయచేసి. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోకండి, please try to understand my problem. Okay friends, building చూస్తారు కదా, మీకు నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం? రండి, మీరు మీ మేడం రండి, లేదా మీ ఫాదర్ మదర్ రండి, లేదా మీ అత్తయ్య గారు మావయ్య గారు రండి, లేదా మీ బావ మరిది గారిని, మీ కుటుంబ సభ్యులను తీసి తెచ్చుకొని ఇది ఓకే మాకు ఈ బిల్డింగ్ నచ్చింది, ఇది రేట్ ఎంత, ఫైనల్ రేట్ ఎంత, లోన్ ఎంత అవుతుంది. మీకు ఒకటే ఫ్రెండ్స్, బిల్డింగ్ నచ్చింది అనుకుంటే కనుక ముందు అడ్వాన్స్ ఇచ్చి డాక్యుమెంట్ తీసుకుని లీగల్ ఒపీనియన్ తీసుకుని అప్పుడు మీరు బ్యాంకు ప్రాసెస్ మొదలు పెట్టుకుంటారు కదా, అంతకుముందే మీరు అగ్రిమెంట్ చేయించుకుని అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ చేయించుకోండి. మిగిలిందంతా బ్యాంక్ ప్రాసెస్ మీరు చేయించుకుంటారా మమ్మల్ని చేయించుకుంటారా, choice is your. Okay, thank you for.